कितना सुंदर कितना विराट होगा रचनाकार।
कितना सुंदर कितना विराट होगा रचनाकार।
रचा है जिसने इतना सुंदर, रचा है जिसने इतना सुंदर विशाल ये संसार।
कौन वो विराट रचनाकार?
कौन वो विराट रचनाकार?
कितना सुंदर कितना विराट होगा रचनाकार।
आंख बिना जो सब कुछ देखे, रंग बिना जो रंग भरे। आंख बिना जो सब कुछ देखे, रंग बिना जो रंग भरे। वैसी अद्भुत प्रभु शक्ति का वर्णन कैसे कोई करे। निराकार वो चित्रकार है, निराकार वो चित्रकार है, सबका सर्जनहार।
कौन वो विराट रचनाकार?
कौन वो विराट रचनाकार?
ఓం శాంతి. పరమ ఆదరణీయ యజ్ఞ కార్యనిర్వాహకులలో ప్రస్తుతం విశేష సేవారత్నమైన బ్రహ్మకుమారి జయంతి దీదీజీ గారికి సర్వ బ్రాహ్మణ కులభూషణుల తరపు నుండి స్వాగతం, సుస్వాగతం, శుభస్వాగతం. ఈ యజ్ఞం ఇప్పుడు ఏమవుతుంది అనే విషయంపై జయంతి దీదీజీ గారు చేసిన క్లాస్ను ఇప్పుడు మనం తెలుగులో విందాము. ఓం శాంతి. ఎప్పుడైతే బ్రహ్మబాబా అవ్యక్తమయ్యారో ఆ సమయంలో అందరికీ ఈ ప్రశ్న వచ్చింది, ఇప్పుడు ఈ యజ్ఞం ఏమవుతుంది, ఎలా నడుస్తుంది?
ఆ సమయంలో అందరూ మధుబన్కి చేరుకున్నారు. గుల్జార్ దాదీజీ గారి ద్వారా వతనానికి సందేశం పంపారు. అప్పుడు బాబా ఇచ్చిన సందేశం ప్రకారం బ్రహ్మబాబా యొక్క దహన సంస్కారాలు ఏ విధంగా జరపాలో చాలా స్పష్టంగా తెలియచేశారు. ఆ సందేశంలో దాది ప్రకాష్ మణిజీ గారి ద్వారా అగ్ని సంస్కారం చేయమని బాబా చెప్పారు. కానీ ఆ సమయంలో వారి లౌకిక సంతానం మరియు అలౌకిక సంతానంలో జగదీష్ అన్నయ్య కూడా ఉన్నారు. ఆ సమయంలో ఆచారం ప్రకారం స్త్రీలు అలాంటి కార్యం చేసేవారు కాదు. కానీ త్రికాలదర్శి బాబా తెలియచేశారు. అదేవిధంగా దాదీజీ కూడా చేశారు. ఈ కార్యక్రమాలన్నీ పూర్తి అయిన తర్వాత బాబాకు భోగ్ తీసుకుని వెళ్ళారు. భోగ్ అయిన తరువాత బాబా వచ్చి ఎక్కువలో ఎక్కువ మూడు గంటల పాటు సుమారు తమ మురళిని నడిపించారు. నాకు ఇప్పటికీ గుర్తుంది. మొదట బాబా వాక్యం ఇలా ఉంది: పిల్లలు, మీరు శాంతి సాగరుని తండ్రి పిల్లలే, కానీ ఈ సమయంలో అశాంతిగా అయిపోయారు.
కానీ అప్పటి సమయంలో నా లోపల ఎలాంటి అలజడి లేదు. ఎందుకంటే నా జీవితం శివబాబాకు సమర్పితం చేసేసాను. నాకు ఆ సమయంలో ఇదే మనసులో ఉంది, బాబా ఇప్పుడు ఏమి చేస్తారో చూడాలి అని. మురళీలో సుప్రీం కమాండర్ బాబా చాలా గుహ్యమైన విషయాలను తెలియచేశారు. ఆ మహావాక్యాల ద్వారానే యజ్ఞము ఇప్పటి వరకు నడుస్తూ ఉంది. బాబా నేటి మురళి వరకు కూడా ఏమి తెలియచేశారో దానిని భక్తి మార్గంలో పద్దెనిమిది అధ్యాయాలుగా చెప్పుకుంటున్నారు. ఎవరైతే గురువు శరీరం వదిలారంటే అప్పుడు ఆ గద్దె పైన వేరే గురువును కూర్చోబెడతారు. కానీ ఇక్కడ తండ్రి వెళ్ళిపోతే ఆ స్థానం ఎవరికీ లభించదు, సోదర సోదరులకు లభిస్తుంది. ఇక్కడ కూడా అలాగే జరిగింది. బాప్దాదా ఆగమనం జరిగినప్పుడు బాబా కూర్చున్న ముందు ట్రేలో కొన్ని గులాబీ పుష్పాలను ఉంచారు. బాబా ఆ ట్రే నుండి ఒక గులాబీ పువ్వును తీసి మన మన్మోహిని దీది తలపైన, ఇంకొక గులాబీని తీసి దాది ప్రకాష్మణి గారి తలపైన పెట్టి బాబా చెప్పారు, ఇది సంగమయుగి కిరీటదారుల సభ అని బాబా అన్నారు.
అప్పుడు బాబా భవిష్యత్తు కొరకు అనేక సూచనలు ఇచ్చారు. బట్టీలు పెట్టండి, అనేక రకాలుగా యోగా కార్యక్రమాలు పెట్టి అందరినీ ఎలా నడిపించాలి, ఏ విధంగా ఉన్నతి చేయాలి అని బాబా తెలియజేశారు. ఇంకా బాబా అన్నారు, ఇప్పుడు బ్రహ్మ బాబా రాలేదు, నేను మాత్రమే వచ్చాను. భవిష్యత్తులో బ్రహ్మతో కలిసి వస్తాను, వారిని విడిచిపెట్టను అని బాబా చెప్పారు. మీ అందరికీ ఏ పాలనను ఇచ్చామో ఇప్పుడు మీరందరూ కలిసి ఆ పాలన మీ సోదర సోదరులకు ఇవ్వాలి. యజ్ఞం ఎలా నడపాలో, ఎలా నడిపించాలో బాబాకు పూర్తిగా తెలుసు. గవర్నమెంటు వారి పాలన వేరు, కానీ బాబా పాలన మీ పట్ల వేరే విధంగా ఉంటుంది. అప్పటి నుండి త్రికాలదర్శి బాబా చెప్పిన ప్లాన్స్ ప్రకారం ఈ రుద్రయజ్ఞం ఈ రోజు వరకు నడుస్తూనే ఉంది. బాబా ఆ రోజుల్లోనే గృహహింసలు, ప్రకృతి వైపరీత్యాలు ఇవన్నీ ఎలా జరుగుతాయో అన్నీ తెలియచేశారు. బాబా పిల్లలకు తెలియచేస్తారు, ఏమి జరిగినా సరే మీ స్థితి ఎప్పుడూ కూడా కదలకూడదు అని. భక్తిలో భగవద్గీతలో తెలియచేశారు. గోప గోపికలు మురళి వినడానికి సర్వము వదిలిపెట్టి వెళ్ళిపోతారు అని.
మరి ఆ సమయంలో కంసుడు ఆ మురళిని విరిచేసి ఎక్కడికో విసిరేశారు అని చెప్తారు. దాని అర్థమేమిటి అంటే, ఆ మురళి యొక్క సంగీతం నలువైపులా వెళ్తుంది. మరి బ్రహ్మబాబా సదా చెప్తూ ఉండేవారు, నేను నిమిత్తము, ఈ ముఖము ద్వారా బాబా మాట్లాడుతున్నారు, శివబాబాను మాత్రమే స్మృతి చేయాలి, బ్రహ్మముఖ వంశావళి అని మనకు చెప్తారు. ఈ మురళి వినలేదు అంటే వారికి బ్రహ్మముఖ వంశావళి అని చెప్పరు. ఈ మురళీల ద్వారానే మనకు జీవన పాలన నడుస్తూ ఉంది. దాదీజీల త్యాగము, తపస్సు ఎలా నడిచేది అంటే, చేసి చేయించేవారు తండ్రి, మనం కేవలం తోలుబొమ్మలం అని అనేవారు. నడిపించేవారు నడిపిస్తున్నారు, కేవలం మేము నడుస్తున్నాం అని దాదీలు చెప్పేవారు. ఈ యజ్ఞాన్ని మనుషులెవరూ నడిపించటం లేదు. మన వద్ద ఏదైతే ఉందో, ఏవైతే పనికిరానివి ఉన్నాయో వాటిని ఈ యజ్ఞంలో సమర్పించి మన భాగ్యం తయారు చేసుకోవాలి. బాబా మన బుద్ధిని దివ్యంగా చేస్తున్నారు. వారి జ్ఞానాన్ని విని మనం జాగృతం అవుతున్నాము. వారి ద్వారా మనం త్రికాలదర్శి, త్రిలోకాల జ్ఞానము తెలుసుకుంటున్నాము.
వారి సందేశానుసారం స్వయానికి ఆత్మ అని తెలుసుకుని దేహము దేహ సంబంధాలను త్యాగం చేసి తమ బుద్ధిని ఎలా నడిపించాలి అనేదే మొత్తం జ్ఞానం యొక్క సారం. అప్పుడు మాత్రమే కొత్త ప్రపంచంలో కొత్త జీవితం తయారవుతుంది. దీనికోసం మన మనస్సు, మాటలు, కర్మలపైన గమనం పెట్టుకోవాలి. మన సమయం, సంకల్పాలు, శ్వాస సఫలం కావాలి. ఎప్పుడైతే తనువు, మనస్సు, ధనము అంత సఫలం చేస్తామో మన జీవితాన్ని ఇప్పుడు మరియు భవిష్యత్తులో కూడా బాబా సంభాలన చేస్తారు. మనం బాబా కొరకు ఏదైతే చేస్తామో దానిని బాబా ఉంచుకోరు, తిరిగి రిటర్న్ ఇచ్చేస్తారు. మనం కొద్దిగా ఇచ్చామంటే ఈ సంగమయుగంలో పదమాల ఖాతా మనకు బాబా ఇచ్చేస్తారు. ఈ జ్ఞాన మార్గంలో ఏది లోటు ఉండదు. మనకు సద్గురువు లభించారు, మంత్రం లభించింది, వారి పాలన లభించింది. బాబా అవ్యక్తమైన తరువాత మన మనసులో ఏ ఏ సంకల్పాలు నడుస్తున్నాయో, మన బలహీనతలు ఏవైతే ఉన్నాయో వాటిని పరివర్తన చేసుకోవడానికి సలహాలు ఇస్తున్నారు.
ప్రస్తుతం మనం చాలా గమనం పెట్టుకోవాలి. పాపపు ఖాతా పెరగకూడదు, పుణ్యఖాతా ఎంత పెరిగింది అని చెక్ చేసుకోవాలి. జరిగిపోయిన కర్మల ఖాతా ఇంకా ఎంత ఉంది? ఈ మూడు విషయాలపై గమనం పెట్టాలి. పాపపు ఖాతా పెరగకూడదు. రెండు, పుణ్యఖాతా ఎంత పెరిగింది. మూడు, జరిగిపోయిన కర్మల ఖాతా ఇంకా ఎంత బ్యాలెన్సు ఉండిపోయింది. ఎప్పుడైతే ఈ మూడు విషయాలపై గమనం పెడతామో అప్పుడు మనకి కర్మాతీత అవస్థ తయారవుతుంది. లోతైన విషయం ఏమిటి అంటే, మన ఎవరి ముఖమైతే ఈ కళ్ళతో చూస్తామో వారితో మనకు లెక్క తయారైపోతుంది. కనుక ధ్యాస ఉంచుకోవాలి, పాపపు ఖాతా పెరగకూడదు అని. మరి ప్రపంచంలో హిందూ మహాసభలు జరిగినప్పుడు మన సంస్థ తరపున వెళ్ళి ఉపన్యాసం ఇచ్చేవారు. స్కూల్స్కి వెళ్ళి కూడా ఉపన్యాసాలు ఇచ్చేవారు. వీటి ద్వారా అనేక మంది జన్మ అలౌకికంగా జరిగింది. ఇందులో ఒక ప్రశ్న వచ్చేది, రాముడు అడవుల్లోకి వెళ్ళి హింస ఎందుకు చేశారు అని. దానికి మన సమాధానం, ఈ ధర్మానికి చెందినవారు నలువైపులా వెళ్ళారో వారు అనేక రకాల భ్రాంతికి లోనై రాశారు అని.
అయినప్పటికీ ఈ విషయాల కోసం బాబా మనకు ఇచ్చిన సందేశం ఉపన్యాసాలలో మీ మాటలు మధురంగా, యోగయుక్తంగా, జ్ఞానయుక్తంగా ఉండాలి అని. మరి మనందరం మనసా సేవ చేయాలని అనుకుంటాం. మనసా సేవ అంటే మనస్సును శుద్ధంగా ఉంచుకోవటం. ఎటువంటి అశుద్ధ సంకల్పాలు నడవకూడదు. అప్పుడు మాత్రమే మనం మనసా సేవ చేయగలం. అప్పుడే అంతిమ సమయంలో విజయం పొందగలం. ప్రకృతి మనకు సహయోగం కూడా ఇవ్వగలదు. మనం సతోప్రధానంగా కాగలం. అచ్చా, ఓం శాంతి.
कौन वो विराट रचना का,
कौन वो विराट रचनाकार?
कितना सुंदर कितना विराट होगा रचना का, कितना सुंदर कितना विराट होगा रचना का।